శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారంగా శ్రీరాముడు జన్మించాడు. ముఖ్యంగా రామాయణం గురించి మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కరూ శ్రీరాముడి యొక్క గొప్పతనం, శ్రీరాముడి జననం, సీతా కళ్యాణం మొదలై రాముడి అరణ్యవాసం, సీతాపహరణం, రావణ సంహరణానంతరం శ్రీరామ పట్టాభిషేకంతో ముగుస్తుంది. కానీ ఆ తరువాత కథ చాలామందికి తెలియదు. అలాగే సీత, రాముడు, లక్ష్మణులు అసలు ఏమయ్యారు తెలుసా? సీతారామ లక్ష్మణులు మరణించారనే విషయం మీకు తెలుసా? వీళ్ళ మరణానికి కారకులు ఎవరైనా ఉన్నారా లేదా యాదృచ్ఛికంగా జరిగిందా అనే విషయాల కోసం మనం తెలుసుకుందాం.
Please like, share and subscribe my YouTube channel. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
లంకలో శ్రీరాముడు తన వానరుల సైన్యంతో రావణాసురుని సంహరించి ఆ తరువాత సీతాదేవికి అగ్ని పరీక్ష పెట్టాడు. రాముడు సీతాదేవి పతివ్రతని ఈ లోకమంతటా తెలియాలని సీతారాముడు అయోధ్యకు వచ్చారు. ఆ తరువాత శ్రీరామ పట్టాభిషేకం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలు చాలా సంతోషంగా జీవించారు. ఒకానొక సమయంలో సీతాదేవి చిరునవ్వుతో ముఖం వంచుకొని రాముడితో ఇలా అన్నది, నాకు గంగానది తీరాన ఋషుల ఆశ్రమం దగ్గరికి వెళ్ళాలని అన్నది. అప్పుడు రాముడు సరే అని చెప్పి, ఈ రాత్రి విశ్రాంతి తీసుకో, రేపు నిన్ను అక్కడికి పంపుతాను అని అన్నాడు. రాముడు సభా మండపానికి వెళ్ళి అక్కడ ఉన్న మంత్రులు, గూఢచారులతో తన రాజ్యం కోసం చర్చించసాగాడు. అప్పుడు రాముడు భద్రుడనే గూఢచారిని చూసి, భద్ర, నా గురించి, సీత గురించి, నా తమ్ముల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు? ప్రజలు ఎలాంటి సమస్యలు లేవు కదా అని అడిగాడు. భద్రుడు చేతులు జోడించి, బాగానే ఉంది, మీ పరిపాలనలో ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు అని అన్నాడు. అతని ముఖం చూసి రాముడికి అనుమానం వేసింది. భద్ర, ఉన్నమాట చెప్పు, మంచిదైనా చెడ్డదైనా దాచుకొని అన్నాడు. అప్పుడు భద్రుడు, మీ పాలనలో ప్రజలు సంతోషంగానే ఉన్నారు, కానీ రావణుడి దగ్గర కొన్నాళ్ళు ఉన్న సీతను భార్యగా స్వీకరించడం తగునదా
అని మాట్లాడుకుంటున్నారు.
ఆ మాటలు విన్న శ్రీరాముడు ఎంతో బాధతో అగ్ని పరీక్ష చేసిన సీతాదేవి మీద అయోధ్య ప్రజలకు ఇంకా అనుమానం పోలేదా బాధపడుతూ, రాజుగా దేనినైనా భరిస్తాను, కానీ ప్రజలు సీతపై చేస్తున్న వ్యాఖ్యలను సహించలేను అంటూ లక్ష్మణుని పిలిచి, రేపు సీతాదేవిని రథం మీద గంగానది తీరాన మునుల ఆశ్రమం దగ్గర వదిలిరా అంటూ చెప్పాడు. అన్న మాట ఎదురు చెప్పలేక లక్ష్మణుడు సీతాదేవిని గంగానది తీరాన మునుల ఆశ్రమం దగ్గర వదిలి జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు సీతాదేవి గంగానది తీరాన ఉన్న వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వెళ్ళింది. అక్కడ సీతాదేవి జీవిస్తూ లవకుశులకు జన్మనిస్తుంది. లవకుశులు ఇద్దరు వాల్మీకి దగ్గర వేదపాఠాలు, క్షత్రియ విద్యలు నేర్చుకుంటారు.
ఒకానొక సమయంలో శ్రీరాముడు అశ్వమేధ యాగం చేయిస్తాడు. దానికోసం తన తమ్ముళ్ళకి చెప్తాడు.
దేశంలో ఉన్న ప్రజలను మునులను ఆహ్వానిస్తారు. ఆ యాగానికి వాల్మీకి మహర్షి తన శిష్యులైన లవకుశులతో వచ్చారు. అప్పుడు లవకుశులు తిరుగుతూ తిరుగుతూ వాల్మీకి రాసిన రామాయణాన్ని పాట రూపంలో పాడుతూ గెంతుతూ చెప్తారు. అప్పుడు అక్కడ ఉన్న ప్రజలు సీతాదేవి యొక్క పవిత్రతను అర్థం చేసుకుంటారు. వాల్మీకి మహర్షి మరునాడు సీతాదేవిని రాముడు ఉన్న సభ దగ్గరకు తీసుకువస్తాడు. అప్పుడు సీతాదేవి అక్కడ ఉన్న వాళ్ళని చూస్తూ చేతులు జోడించి అప్పుడు సీత ఇలా అంది, నేను రాముణ్ణి తప్ప ఎవరినైనా తలచిన దానినే అయితే భూదేవి నాకు దారివ్వు, నన్ను నీలో కలుపుకో అంటూ అప్పుడు భూదేవి ప్రత్యక్షమై
సీతాదేవిని తన ఒడిలోనికి తీసుకొని మట్టిలోని కలిపేసింది. శ్రీరాముడు ఎంతో బాధపడ్డాడు. కొన్ని రోజుల తరువాత శ్రీరాముణ్ణి కలవడానికి యమధర్మరాజు ఒక సాధువు వేషంలో వచ్చి శ్రీరాముని కలుస్తాడు. వెంటనే శ్రీరాముడు లక్ష్మణుని పిలిచి అంతఃపురంలోనికి ఎవరిని రానివ్వద్దని చెప్పి ఎవరైనా వస్తే వాళ్ళకి మరణదండనాన్ని చెప్తాడు. అంతఃపురంలో రాముడు యముడు మధ్యన సంభాషణ జరుగుతుంది. అప్పుడే దుర్వాస మహాముని శ్రీరాముని కలవడానికి వస్తాడు. బయట కాపలా కాస్తున్న లక్ష్మణుడు శ్రీరాముని కలవడానికి అంగీకరించడు. దుర్వాస మహాముని కోపంతో శ్రీరాముని శపిస్తాను అని అంటాడు. లక్ష్మణుడు అన్నను శపిస్తాడని బాధతో లక్ష్మణుడు రాముడి దగ్గరికి వెళ్తాడు. అక్కడ రాముడు ముని మధ్య సంభాషణ భంగం కలుగుతుంది. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుని మరణశిక్షను బదులుగా రాజబహిష్కరణ చేస్తాడు. లక్ష్మణుడు అన్నయ్యను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేడు. అప్పుడు లక్ష్మణుడు సరయూ నదిలోనికి చేరి ఆదిశేషు రూపంలోనికి వైకుంఠానికి చేరుకుంటాడు.
శ్రీరాముడు ఎంతో బాధపడతాడు.
అప్పుడే శ్రీరాముడు తన దేహం వదిలిపెట్టి వెళ్ళే సమయం వచ్చిందని అనుకుంటాడు. అప్పుడు భరతుడికి రాజ్యం ఇచ్చి వెళ్ళిపోతాం అని అనుకుంటాడు. కానీ భరతుడు ఒప్పుకోడు. కోసల రాజ్యాన్ని రెండు భాగాలుగా చేసి దక్షిణం కుశుడికి, ఉత్తరం లవుడికి ఇచ్చి ఆ రోజే లవకుశుడికి పట్టాభిషేకం చేస్తాడు. ఆ తరువాత శ్రీరాముడు సరయూ నది చేరుకుంటాడు.
ఆ తరువాత శ్రీరాముడు సరయూ నది చేరి తన మానవ శరీరం నుంచి విష్ణువు శరీరానికి చేరుకుంటాడు. ఇలా సీతారామ లక్ష్మణుల గాథ ముగుస్తుంది. Please like, share and subscribe my YouTube channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.